మదన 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 మదనాయనుచును వదలలేక వాని వలలో చిక్కితి.
మదన మదన మదనాయను చును వదలలేకవని వలలో చిక్కితి.
మదన తాళలేని నే తాళలేని భామలారా ఓయమ్మలారా, ఇందరిలోన నానాథుడేడే, ఇందరిలోన నానాథుడేడే ఏడే. మదన గోపాల విరహత పాల, మదన గోపాల విరహత పాల, గోపాల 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 గోపాల.
పండగ రోజు కూడా పాత పాట ఏమిటి? వెళ్ళండి. గోపి
వద్దు బాబు గారు, వద్దు రాయుడు గారు, వద్దు.
తాగు గోపి.
వద్దనగా గోపి, అప్పుడే అయింది. ఇంకో రౌండ్ ఇచ్చుకో, చంద్రమండలమే దిగొస్తుంది. మనం ఎలాగ వెళ్ళి అమ్మాయి నేను పడతా అనుకోకండి సార్, అంతే సార్. ఎక్కడ?
Go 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 Gopala, go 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 Gopala, go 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 Gopala, go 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 Gopala. Come come కమ్మగా రం రం రమ్మన, కమ్ కమ్ కమ్మగా రం రం రమ్మన, ము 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 ముద్దుగా త త త త త త త త ముద్దుగా ద ద the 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 the. Go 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 Gopala, go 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 Gopala, go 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 Gopala.
నిన్ను చూచా మనసు ఇచ్చా, నిన్ను చూచా మనసు ఇచ్చా, ఆశ తీరా ఏలుకోరా జాల మీద.
గ గ గ గ గోపాల క క క క గోపాల. ఎవరనుకున్నావు? ఇప్పుడు మనం మంచి నిషాలో ఉన్నాం. ఈ రోజు నుంచి రామాయణానికి రాజునైపోయాను, రాజునైపోయాను. మనం ఆడింది ఆట, పాడింది పాట. ఆ రాయుడు గారు లేరు, నేనంటే పంచ ప్రాణాలు. అందుకే ఈ తాళం చెవులు నా చేతిలో పెట్టారు, నా చేతిలో పెట్టారు, నా చేతిలో పెట్టారు, నా చేతిలో పెట్టారు. నా
ఎందుకు తలిపేస్తున్నావు?
నెమ్మదిగా మాట్లాడండి, బావగారు వింటారు.
ఏం బావగారు వింటే ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు?
ఎప్పుడన్నా మీకు ఇలాంటి అలవాట్లు ఉన్నాయా? ఎందుకు తాగారండి?
అవును రాధా, నేను తాగాను తాగాను రాధా. రాయుడు పుట్టినరోజంట, అందుకని అందరూ తాగాలంట. నేను కూడా తాగకపోతే ఆయన కోపం వస్తుందని నన్ను కూడా అందరూ కలిసి బలవంతం చేసి తాగించారు రాధ.
మరొకసారి మీరు ఇలా తాగారంటే మళ్ళీ మీకు నేను ప్రాణాలతో కనిపించను.
వద్దు రాధా, వద్దు, నేను ఇంకా తాగను. ఏడవకు రాధా.
మీరు ఇక్కడ ఉంటే ఇలాగే పాడైపోతారు. పండక్కు మా పుట్టింటికి వెళదాం రండి.
అవును, మరి ఇక్కడ పొలం పనులు?
పాలేరున్నాడుగా, నా మాట వినండి. కొద్ది రోజులు ఆ ముఠాకు దూరంగా ఉండకపోతే మన సంసారమే సర్వనాశనం అయిపోతుంది.
నిజమే, ఇక్కడే ఉంటే వాళ్ళు మళ్ళీ బలవంతం చేసైనా నాతో తాగిస్తారు. అలాగే వెళదాం.
ఇక పడుకోండి.
అక్క, మా పుట్టింటికి వెళ్తున్నా.
ఏమ్మా అంత అవసరంగా బయలుదేరుతున్నా?
చాలా అవసరం అక్క. ఈ స్థితిలో నిన్ను విడిచి వెళ్ళడం నాకిష్టం లేదు. కానీ పరిస్థితి చూస్తే.
పరిస్థితి ఏమైందమ్మా?
రాత్రి ఆయన తాగేసి వచ్చారు. ఆ రాయుడు మనుషులు, ఆ రాయుడు ఆయన బలవంతాన తాగించారట. అందుకోసం కొన్ని రోజులు వాళ్లకు దూరంగా ఉండటం మంచిదని తీసుకెళ్తున్నానక్క.
అలాగా? ఆ నీచులు మన నాశనాన్నే కోరుతున్నారు. అందుకే మరిదిని చేజిక్కించుకున్నారు. రాధా, నువ్వు మరిదిని తప్పకుండా తీసుకెళ్ళమ్మా.
డబ్బేమన్నా కావాలన్నాక?
అక్కర్లేదు,
మరి ఎలా గడుస్తుంది?
అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు.
అక్క, క్షేమంగా తిరిగి రమ్మని నన్ను దీవించక్క.
నేనెంతటిదాన్నమ్మా, ఆ భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు. నీలాంటి వ్యక్తి నాకు తోడి కోడలు కావడం నిజంగా నా అదృష్టం. మళ్ళీ ఎప్పుడు చూస్తానో ఏమో.
అక్క, వెళ్ళొస్తానక్క.
ఏమండి?
ఎవరు?
నేను రాయుణ్ణి.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఏముందండి, గోపి ఉన్నాడేమో చూడటానికి వచ్చాను.
వాళ్ళు ఊరు వెళ్ళారు.
ఓహో, రామయ్య గారు ఉన్నారండి?
లేరు.
పాపం కష్టాల్లో ఉన్నాడని విన్నాం, కావలిస్తే సహాయం చేద్దామని ఇలా వచ్చాను.
<laughs> చాలా సంతోషం. ఇంతవరకు మీరు చేసిన సహాయం చాలు.
ఏమిటండి అలా మాట్లాడుతున్నారు?
లేకపోతే ఏమిటి? ఏమీ తెలియని మా మరిదిని అమాయకుణ్ణి చేసి తాగించారు. మీ బాధ తప్పించుకోవడానికే వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు.
నా గురించా?
అవును, నీ గురించే మా కుటుంబంలో కలతలు రేగాయి. అభిమానంతో డబ్బిచ్చానని గొప్పలు చెప్పి వడ్డీల మీద వడ్డీలు వేసి క్షణాల మీద కట్టకపోతే వేలం వేయిస్తానని బెదిరించి మా పొలం రాయించుకున్నాం. ఎంతకన్నా నువ్వు చేసే సహాయం ఏముంది?
మీరేదో ఆవేశంలో మాట్లాడుతున్నారు. బాగా ఆలోచించి అవసరమైతే కబురు చేయండి. సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాను.
ఎవరది?
ఎవరు?
నేనే జానకి. ఆ వెళ్ళేది రాయుడు కాదు?
అవునండి, గోపి ఉన్నాడేమోనని చూడ్డానికి వచ్చారట.
అరే, అతని చేతి కింద అంతమంది మనుషులు ఉన్నారు, స్వయంగా ఎందుకు వచ్చాడు?
అందుకే మరోసారి మన గడప తొక్కకుండా బాగా బుద్ధి చెప్పానులేండి.
మంచి పని చేశావు.
మీరు కూర్చోండి, జావ తీసుకొస్తాను.
అలాగే
ఏమండి, జావ తీసుకోండి. ఏమిటి అలా చూస్తున్నారు?
జానకి, భగవంతుడు నీకు ఇంత అందం ఇచ్చాడు. ఏ గొప్ప వాళ్ళ ఇంట్లోనూ సుఖపడవలసిన దానివి ఈ కటిక దరిద్రుడు పంచం చేరు.
ఏమండి, నేను బాధపడుతున్నానని మీతో అన్నానా? మాటి మాటికి అందం అందం అని వింటుంటే నా చెవులు గింగుర్లు ఎత్తిపోతున్నాయి. మీరెప్పుడు నాలో అందాన్ని చూస్తున్నారా? కేవలం అందంగా ఉండడమే నా తప్ప? నా అందం ఆధారంగా చేసుకుని మీ దగ్గర విర్రవీగుతున్నానా? లేకపోతే దాంతో మిమ్మల్ని మోసం చేస్తున్నానా? నేనెప్పుడు మిమ్మల్ని భోగభాగ్యాలు కావాలని కోరలేదే. ఎందుకండి మీరు ఇలాంటి మాటలు అంటున్నారు?
నువ్వు అన్నావని కాదు జానకి, నువ్వు పడుతున్న శ్రమ చూసి నేనే అంటున్నాను. నాకు ఏ పని చేయడము చేత కాదు. ఇంతవరకు నీ నగలు అమ్ముకుని ఇల్లు తాకట్టు పెట్టి నెట్టుకొచ్చావు. ఇక ముందెలా గడుస్తుందో ఆ శ్రీరామచంద్రుడికే తెలియాలి.
ఎందుకండి ఇప్పుడు అలాంటి మాటలు? అసలే మీ ఆరోగ్యం బాగలేదు. అన్నిటికీ మనకు ఆ భగవంతుడే ఉన్నాడు. సాగినంత వరకు ఇలానే బ్రతుకుదాం. ఆ తర్వాత బ్రతకలేకపోతే ఇద్దరం కలిసే చచ్చిపోతానులేండి.
జానకి, జానకి.